ఏపీ highcourt ప్రభుత్వంపై సీరియస్ అయింది. ఎందుకు సీరియస్ అయింది, ప్రభుత్వం ఏం చేసింది అనే వివరాల్లో గన మనం వెళ్తే, ఏపీ highcourt నిన్న కూటమి ప్రభుత్వంపై సీరియస్ అయింది. రాష్ట్రంలో సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులు పడుతున్న అవస్థలను చూసి తట్టుకోలేక, ఇలాగైనా సంక్షేమ హాస్టళ్ళు మీరు రన్ చేస్తున్నారు, ఇలాగైనా సంక్షేమ హాస్టళ్ళు మీరు నడుపుతున్న తీరు, మీ ఇంట్లో బిడ్డలైతే మీరు ఇదే విధంగా చూసుకుంటారా? కనీసం ఆ విద్యార్థులకి సన్నటి పరుపు, ఒక దుప్పటి కూడా ఇయ్యలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందా? మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించే బడ్జెట్ అంతా ఎక్కడికి పోతా ఉంది? ఏ కాంట్రాక్టర్ల చేతిలో మీరు పెట్టేస్తున్నారు డబ్బులంతా, బడ్జెట్ డబ్బులంతా కూడా? కనీసం విద్యార్థులకు ప్రాథమిక అవసరాలు, ప్రాథమిక సౌకర్యాలు కూడా కల్పించలేని ఈ ప్రభుత్వం చెప్పుకోవడానికి దేనికి అని ప్రభుత్వం highcourt పై సీరియస్ అయింది. ఈ కూటమి ప్రభుత్వంపై highcourt సీరియస్ కావటమే కాకుండా ప్రతి వారం కూడా మాకు సంక్షేమ హాస్టళ్లపై నివేదికలు మాకు రావాలి. ఏపీ రాష్ట్ర కార్యదర్శి ఈ సంక్షేమ హాస్టల్ను పర్యవేక్షించాలి, వాళ్ళకి అన్ని వసతులు ఏర్పాటు చేయాలి, లేకపోతే మేము ఊరుకునే సమస్య లేదు. విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉంటే, సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు అవస్థపడుతుంటే మేము చూస్తూ ఊరుకోమిక. మీరు రాష్ట్ర బడ్జెట్ కేటాయించే డబ్బులంతా కూడా ఎక్కడికి పోతున్నాయి, ఏమైపోతున్నాయి? కనీసం హాస్టల్లో విద్యార్థులకు ఒక సన్న పరుపు, ఒక దుప్పటి కూడా ఇవ్వలేని దుస్థితిలో ఉన్నారు. మొన్నటికి మొన్న హోంమంత్రి అనిత గారు ఒక హాస్టల్కి వెళ్తే బొద్దింక వచ్చేసింది. అదేనా హాస్టల్లో నడిపే పద్ధతి ఈ కూటమి ప్రభుత్వం? ఇలాంటివన్నీ చూసి highcourt కూడా చలించిపోయింది. ఈ కూటమి ప్రభుత్వంలో పిల్లల్ని ఏ విధంగా చూస్తున్నారో, ఈ కూటమి ప్రభుత్వంలో సంక్షేమ హాస్టళ్ళు ఏ విధంగా నడుపుతున్నారో, విద్యార్థులంటే వీళ్ళకి ఎంత లెక్కలేనితనమో, వీళ్ళు విద్యా వ్యవస్థలో ఇటువంటి విషయాల పట్ల కాన్సన్ట్రేషన్ చేయక ఏం వెలగబెడుతుంది ఈ ప్రభుత్వం అని ఏపీ highcourt ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి అక్షంతలు వేయటం జరిగింది. chandrababu ప్రభుత్వానికి అక్షంతలు వేయటం జరిగింది. రాష్ట్ర కార్యదర్శి పర్యవేక్షించాలి, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్య కార్యదర్శి సిఎస్ దీన్ని పర్యవేక్షించాలి. ప్రతి వారం కూడా మాకు నివేదిక ఇవ్వాలి. మేము ప్రతి వారం కూడా సంక్షేమ హాస్టళ్ల పనితీరుపై, అక్కడ విద్యార్థుల బాగోగులపై మేము క్షుణ్ణంగా పర్యవేక్షిస్తుంటాము. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే మేము ఊరుకునే ప్రసక్తే లేదు అని కూటమి ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేయటం జరిగింది ఏపీ highcourt. ఇకనైనా ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధొస్తుందేమో మనం ముందు ముందు వేచి చూడాలి.